హలో హాయ్ అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము, ఎందుకంటే మా పిల్లలకి హెయిర్ ఇచ్చేద్దామని. ఇంకా దానికోసం టోకెన్ తీసుకోవడానికి వెళ్ళారు. ఈ గోట్స్ ఉన్నాయి కదా, ఇవి టెంపుల్ లోపలికి రావు, బయటే ఉంటాయి. మేము ఈ టెంపుల్కి రావడం సెకండ్ టైము. ఫస్ట్ మా చిన్న బాబుకి ఫస్ట్ గుండు ఇక్కడే ఇచ్చాము. అలాగే ఇక్కడ బయట ట్రీకి ఉయ్యాలలు కట్టేసి ఉన్నాయి. మేబీ పిల్లల గురించి మొక్కుకునే వాళ్ళు భలే క్యూట్గా ఉంది. అలాగే టెంపుల్ దగ్గర వ్యూ వచ్చి భలే ఉంటుంది. ఇంకా స్టెప్స్ అన్నీ దిక్కుంటూ వెళ్తే అక్కడ గుండు చేస్తారు. మేము చిన్నబాబు బాగా ఏడుస్తాడేమో, లాస్ట్ టైం చిన్నోడు కదా, ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు అనుకున్నాం, కానీ వాడు బాగానే చేయించుకున్నాడు. మా పెద్ద బాబు ఏడ్చాడు బాగా. ఇంకా ఏడవట్లేదు కానీ ఇలా మూవ్ అవుతున్నాడు అని చెప్పి కొంతసేపు నేను పట్టుకున్నాను. అలా పడుకుని కూర్చుని అలా చేయించేసుకున్నాడు. నెక్స్ట్ మా పెద్ద బాబుకి కూడా చేయించేసాము. తర్వాత వీడు గుండు చేయించి ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అస్సలు ఏడవలేదు, ఏడుస్తాడు అనుకున్నాను, ఫుల్గా ఆడుకున్నాడు అక్కడైతే. ఇంకా తర్వాత వీళ్ళకి బాతింగ్స్ వేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. ఆ రోజు ఎండ అయితే అసలు ఫుల్గా ఉంది, మామూలుగా లేదు. అలానే ఇంటికి వెళ్ళాక ఇంకా కుకింగ్ స్టార్ట్ చేస్తాను. కోకోనట్ మిల్క్తో రైస్ చేసి అలాగే ఆలు కుర్మా చేసుకున్నాము. ఇంకా ఈ రైస్ అయ్యేలోపు నేను కర్రీకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. వెజ్ తినే రోజు మాత్రం ఈ కుర్మా ట్రై చేయండి, భలే వచ్చి. ఇంకా కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, క్యాషూ నట్స్ వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక ఇంకా ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. అలాగే సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇవి ఫ్రై అయిపోయాక గార్లిక్ జింజర్ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రా స్మెల్ పోయే అంతలా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కర్రీ బాగోదు. ఇంకా అది ఫ్రై అయ్యాక అలాగే దానిలోకి ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కారం వేసుకున్నాను. వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాను. తర్వాత బాయిల్ చేసి చాప్ చేసుకున్న ఆలూని కూడా దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకుని ఒక 2 మినిట్స్ అనుకుంటాను ఫ్రై చేశాను అలాగా.
ఇంకా కర్రీలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక అది బాయిల్డ్ అయ్యే టైంలో కొంచెం కర్డ్ యాడ్ చేసుకుని పెరుగేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది కర్రీ. అప్పుడు సిమ్లో పెడితే ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అంతే కర్రీ అయిపోద్ది. అలాగే కోకోనట్ మిల్క్ రైస్ కూడా రెడీ అయిపోయింది. భలే వచ్చింది కర్రీ, ట్రై చేయండి. ఇంకా తినేసి కొంతసేపు అలా పడుకుని పైకి వెళ్ళాము. పాత మట్టి వల్ల ఏంటో మొక్కలు రావట్లేదని కొత్త మట్టి వేసాం. దాంట్లో మెంతులు కొంచెం ఆకుకూరలు వేసుకుందాం అన్నట్టు నీట్గా చేసుకున్నాము పాత మట్టి అంతా తీసేసి. ఇంకా మా చిన్నోడు అలా ఆడుతున్నాడు ఆడుతున్నాడు, మట్టి తినేస్తున్నాడు మేము చూడలేనప్పుడు తీసుకుని. ఇంకా అలా టైం స్పెండ్ చేసాము. ఇంకా పాత మొక్కలు దాంట్లో ఉండే ఉంటాయి కదా, వాటిని ఇంకా తీసి పక్కకు పెట్టేశాను. ఇంకంతే, ఆ రోజంతా అలా అయిపోయింది. Thanks for watching.